వెల్కమ్ టు మై ఛానల్ బాగున్నారా ఫ్రెండ్స్ మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు మీరు ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి లేట్ ఇక్కడ వీడియోలకి వెళ్దాం రోజు కోయట్లో దినర్ రేట్ ఎలా ఉందో తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ అయిపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల మీరు ఇచ్చేలా కొంత చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అయితే నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న సింబల్ క్లిక్ చేసి దానికి క్లిక్ చేసారంటే అందరికంటే ముందుగా కోయట్లో దినార్ రేట్ అయితే తెలుసుకోవచ్చు అలాగే ఒక దినానికి వచ్చింది రెండు వందల డెబ్బై ఒక దినాలు ముప్పై ఏడు పీల్స్ అయితే ఉంది వెయ్యి రూపాయలు చూసుకుంటే ఇంకా మూడు దినార్ల ఆరు వందల ఎనభై ఐదు పీల్స్ అయితే ఉంది అలాగే పదివేలకు చూసుకుంటే ఇంకా ముప్పై ఆరు దినాల ఎనిమిది వందల యాభై పీల్స్ అయితే ఉంది అలాగే ఇరవై వేలకు చూసుకుంటే ఇంకా డెబ్బై మూడు దినాల్లో ఏడు వందల పీల్స్ అయితే ఉంది ముప్పై వేలకు చూసుకుంటే కనుక నూట పది దినాలలో ఐదు వందల యాభై పీల్స్ అయితే ఉంది నలభై వేలు చూసుకుంటే కనుక నూట నలభై ఏడు దినాల్లో నాలుగు వందల పీల్స్ అయితే ఉంది యాభై వేలకు చూసుకుంటే కనుక నూట ఎనభై నాలుగు దినాలలో రెండు వందల యాభై పీల్స్ అయితే ఉంది అలాగే లక్ష రూపాయలు చూసుకుంటే కనుక మూడు వందల అరవై ఎనిమిది దినాలలో ఐదు వందల పీల్స్ అయితే ఉంది చూశాను కదా ఫ్రెండ్స్ ఈరోజు కోయట్లో దినాలేటు నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి ప్లీజ్ సపోర్ట్